దేవుని పని తేలికైంది కాదు. ముందు నిలవటం, ముందు నడవటం, తగిన ప్రార్థన, తగిన ఆత్మీయత, తగిన ఆత్మబలము. ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ తిరుగులాడుతూ ఉంటాడు. కాబట్టి ఎంత ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది మనకి ప్రియులారా, ఎంత ప్రార్థన చేయవలసిన అవసరం ఉంది వీరందరి కొరకు. నాకు ఎప్పుడు మరి ప్రభువా నా హృదయం భారంతో నింపు. ఒక ఒక ప్రక్కన సంఘం కొరకు ఎంత భారం ఉంటే, ఒక పక్కన దేశం కొరకు, ప్రక్క రాష్ట్రాల కొరకు ఎంత ఎవరు వెళతారు, ఎవరు వెళతారు ప్రియులారా? ఎంతమంది నిలుస్తున్నారు? ప్రార్థన అంటే ఎంతమంది వస్తారు? ప్రార్థన అంటే ఎంతమంది ఏకీభవిస్తారు? నా ప్రాణమా తినుము త్రాగుము సుఖించు, నీ ఇంటిని గుర్చిన ఆశ.